వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన వసంత నవరాత్రుల్లో భాగంగా 7వ రోజు సోమవారం. సోమవారం అంటే మనందరము కూడా హర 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 మహాదేవ అంటూ ఆ శివుణ్ణి ఉపాసన చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ శివుని నామంతో ఈ రామనామము ఎలా ఉంటుందంటే, సోమవారం అందంగానే చంద్రుడు గుర్తు రావాలి అందరికీ కూడా అనమాట. ఎందువలంటే ఆ చంద్రుడి యొక్క కిరణాలు, ఆ చంద్రుడి యొక్క కాంతితో మన యొక్క బ్రెయిన్ ఏదైతే ఉందో, మన యొక్క బుద్ధి ఏదైతే ఉందో శాంతంగా వ్యవహరిస్తూ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడూ కూడా సులభ సూక్ష్మ బుద్ధి అనేటువంటిది ఏర్పడాలి అంటే ఈ యొక్క మంత్రాన్ని నామస్మరణ చేస్తూ ఉండాలన్నమాట. శ్రీరామ జయ rama శివ rama, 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 శ్రీరామ జయ rama శివ rama. ఈ యొక్క నామము పఠిస్తూ మీ ఇంటి దగ్గర మీ ఎక్కడైనా కూడా హనుమత్ ఆలయం ఉంటే 108 ప్రదక్షిణాలు చేస్తూ ఈ యొక్క నామస్మరాన్ని ఉత్తరిస్తూ ఉండండి, స్మరిస్తూ ఉండండి. లేకపోతే మీ ఇంట్లోనే, మీ గృహంలోనే కూర్చుని 11 సార్లు కానీ, 21 సారి కానీ, 51 సారి కానీ, 108 సార్లు కానీ, లేకపోతే 1008 సార్లు ఎవరైతే భక్తితో శ్రద్ధతో ఈ యొక్క నామస్మరణ చేస్తారో వాళ్ళకి అత్యంతమైనటువంటి పుణ్యం. ఏ విధంగా అంటే మనకు సులభ సూక్ష్మ బుద్ధి లభిస్తూ ఉంటుందన్నమాట. మన మనస్సు ఎప్పుడూ కూడా శాంతంగా ఉంటుందన్నమాట. మోకాళ్ళ నొప్పిలు అటువంటి ఏమన్నా ఉన్నా కూడా పోతాయన్నమాట. అంత శక్తిమైనటువంటిది ఈ యొక్క నామస్మరణ. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క 7వ రోజు అయినటువంటి నవరాత్రి 7వ రోజు అనేటువంటి సోమవారము మీరందరూ కూడా శ్రీరామ జయరామ శివరామ అనేటువంటి యొక్క నామస్మరణ ఎల్లవెల్లలా చేస్తూ మీ అందరికీ కూడా ఆ దేవదేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటూ అందరికీ కూడా ఈ రోజంతా కూడా అత్యంత మంగళకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.